హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ లక్ష్మీ నివాసం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి డాక్టర్లు శ్రీకాంత్కి వసుంధర అలాగే ఖుషికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు ఇక అప్పుడే లక్ష్మి శ్రీనివాస్ తులసిని తీసుకొని పరిగెత్తుకుంటూ వస్తారు శ్రీకాంత్ ఉన్న రూమ్లోకి తులసి వాళ్ళు వెళ్తారు డాక్టర్ ఆయనకు ఎలా ఉంది అని తులసి అడుగుతూ ఉంటుంది ప్రస్తుతానికైతే మేము చెప్పేదానికి రెస్పాండ్ అవుతున్నారు కానీ ఆయన క్రిటికల్ సిచ్యువేషన్లోనే ఉన్నారు అని చెప్పి డాక్టర్లు చెప్పడంతో తులసి ఏడుస్తూ ఉంటుంది ఇక పక్కనే ఉన్న సుపర్ణిక కూడా వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది సుబ్బు ఏడవకు సుబ్బు అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు ఏడవకుండా ఎలా ఉంటాను భార్గవ్ నన్ను ఓదార్చాల్సిన అవసరం లేదు అని సుపర్ణిక భార్గవ్కి చెప్తూ ఉంటుంది ఏ దరిద్రం శనిలాగా తయారైందో మా అన్నయ్యకు మా అమ్మకు ఇలా అయ్యింది అని సుపర్ణిక తులసిని చూసి అంటూ ఉంటే తులసి బాధపడుతూ ఉంటుంది ఇక శ్రీనివాస లక్ష్మి తులసిని చూసి బాధపడుతూ ఉంటారు మా అన్నయ్యకు మా అమ్మకు ఏమైనా అవ్వాలి అప్పుడు ఒక్కొక్కరి సంగతి చెప్తాను అని చెప్పి సుపర్ణిక భార్గవ్తో చెప్తూ ఉంటుంది ఇక తులసి ఏడుస్తూ వసుంధర మేడంకి పాపకి ఎలా ఉంది అని డాక్టర్ని అడుగుతూ ఉంటుంది ట్రీట్మెంట్ జరుగుతుంది అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు ఇక తులసి ఏడ్చుకుంటూ వసుంధరకి ట్రీట్మెంట్ చేస్తున్న రూమ్ దగ్గరకు వెళ్తుంది వసుంధర అప్పుడే స్పృహలోకి వస్తుంది తులసిని చూసి తులసిని లోపలికి పిలవమని డాక్టర్లకు చెప్తుంది ఇక తులసిని డాక్టర్లు పిలవటంతో తులసితో పాటు సుపర్నిక్ కూడా వసుంధరకు ట్రీట్మెంట్ చేస్తున్న రూంలోకి వెళ్తుంది శ్రీకాంత్ లాంటి వాడు శ్రీకాంత్ చేతిని ఎప్పటికీ వదలకు తులసి అని చెప్పి వసుంధర తులసికి చెప్తూ ఉంటుంది పాప పాప అని వసుంధర అంటూ ఉంటే ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదని డాక్టర్లు చెప్పారు మేడం అని చెప్పి తులసి చెప్తూ ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఖుషి చేతిని వదలని నాకు మాట ఇవ్వు తులసి అని చెప్పి వసుంధర తులసి దగ్గర మాట తీసుకుంటూ ఉంటుంది సుపర్నిక కోపంగా వసుంధర వైపు చూస్తూ ఉంటుంది నా కంఠంలో ప్రాణం ఉండగా కుషి చేతిని వదలను మేడం అని చెప్పి తులసి వసుంధరకు మాటిస్తుంది ఇక తులసి మాటివ్వగానే వసుంధర అప్పటికప్పుడే కన్ను మూసేస్తుంది మేడం అని చెప్పి తులసి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది మేడం ఇక్కడ డిస్టర్బెన్స్ ఉండకూడదు బయటకు వెళ్ళండి అని చెప్పి డాక్టర్లు చెప్పడంతో తులసి ఏడ్చుకుంటూ బయటికి వచ్చి లక్ష్మి శ్రీనివాసులకు వసుంధర మేడం చనిపోయారు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది మరోవైపు సిద్ధు ఖుషీకి బ్లడ్ ఇచ్చి బయటికి వస్తాడు నేను యాక్సిడెంట్ చేసిన వాళ్ళకు ఏం కాకూడదని కోరుకుంటున్నాను దేవుడా అని చెప్పి హాస్పిటల్లో ఉన్న దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు ఇక మరోవైపు వసుంధరను చూసి తులసి ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడే తులసి చేతికి శ్రీకాంత్ చేయి తగులుతుంది ఇక దాంతో తులసి వేలుకి ఉన్న ఎంగేజ్మెంట్ ఉంగరం అలాగే శ్రీకాంత్ చేతికి ఉన్న ఎంగేజ్మెంట్ ఉంగరం రెండు కూడా కింద పడిపోతాయి ఇక శ్రీకాంత్ మొహం పైన ఉన్న క్లాత్ పక్కకు వెళ్ళిపోతుంది ఇక అప్పుడు తులసి శ్రీకాంత్ను చూసి సార్ అని చెప్పి గట్టిగా కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉంటుంది ఇక శ్రీనివాస లక్ష్మి తులసి దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి తులసిని ఓదారుస్తూ ఉంటారు ఇక సుపర్ని కూడా శ్రీకాంత్ను చూసి అన్నయా ఏంటన్నయ్య ఈ పరిస్థితి మనకు అసలు ఏ దరిద్రం చుట్టుముట్టింది చుట్టుముట్టిందన్నయా ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం అన్నయ్య మన జీవితాలు ఇలా అయిపోయాయి అని చెప్పి తులసిని చూసి తిడుతూ ఉంటుంది మేడం ఇక్కడ ఇలాంటి మాటలన్నీ మాట్లాడకూడదు పేషెంట్లు ఉన్నారు డిస్టర్బ్ అవుతారు అని చెప్పి డాక్టర్లు చెప్పడంతో సుబు కంట్రోల్ కంట్రోల్ యువర్ సెల్ఫ్ అని చెప్పి బార్గో చెప్తూ ఉంటాడు నానా మేడం అలా సార్ ఇలా అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది అమ్మ తులసి ధైర్యంగా ఉండమ్మా నువ్వు ధైర్యంగా ఉండి ఖుషి పాపకు ధైర్యం చెప్పాలి ఇప్పుడు నువ్వు ఏడుస్తూ కూర్చుంటే ఎలా అమ్మా అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు నానా సార్కి నిజంగానే కుజదోషం ఉన్న నన్ను పెళ్లి చేసుకోవటానికి ముందుకు రావటం వల్లే ఇలా జరిగిందేమో అని తులసి బాధపడుతూ ఉంటుంది అలా అనుకోకమ్మా మీ సార్ వాళ్ళకు ఆయుష్ అంతవరకే రాసి పెట్టుంది అందుకే అలా జరిగింది అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు ఇక తులసి శ్రీనివాస్ అలాగే లక్ష్మిలు ఏడుస్తూ ఉంటారు ఇక అప్పుడే సిద్ధు సడన్గా తులసిని చూస్తాడు ఇదేంటి నేను ప్రేమించిన అమ్మాయి పెళ్లి గెటప్లో ఉంది అని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు వాళ్ళ వాళ్ళకు ఏమైనా అయ్యుంటుందా అని చెప్పి సిద్ధు హాస్పిటల్లో ఎంక్వైరీ చేస్తాడు ఇందాకలా కారు యాక్సిడెంట్ జరిగింది ఆ యాక్సిడెంట్లో అందరూ కూడా చనిపోయారు ఒక పాప మాత్రమే బ్రతికుంది అని డాక్టర్లు చెప్పడంతో ఇక సిద్ధు ఒక్కసారి షాక్ అవుతాడు అంటే ఈ అమ్మాయి పెళ్లి చేసుకోబోయే వాళ్ళకే అనమాట నేను యాక్సిడెంట్ చేసింది ఈ అమ్మాయి జీవితాన్ని నేనే శర్వనాశనం చేశానన్నమాట అనవసరంగా ఒక నిండు ప్రాణాన్ని తీసేశానే అని చెప్పి సిద్ధు మనసులో అనుకుని బాధపడుతూ ఉంటాడు ఈ అమ్మాయికి మంచి జీవితం ఇవ్వాలి నా వల్ల తను కోల్పోయిన జీవితానికి న్యాయం చేయాలి అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక మరోవైపు తులసి ఖుషి ఉన్న దగ్గరకు వెళ్ళి ఖుషిని చూసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది ఇంకా సూపర్నికా తులసిని చూసి ఆల్రెడీ నీ శని నీ దరిద్రం వల్ల ఇద్దరిని మింగావు ఇంకా కుషి పాపను కూడా మింగాలని చూస్తున్నావా అని చెప్పి అంటూ ఉంటుంది సుపర్ణిక మేడం అలా మాట్లాడకండి అని చెప్పి తులసి అంటుంది ఎలా మాట్లాడాలి తులసి నీకు దోషం ఉందని తెలిసి కూడా మా అన్నయ్య నిన్ను పెళ్లి చేసుకోవడానికి ముందుకు రావటం వల్లే కదా ఇదంతా జరిగింది అని చెప్పి సుపర్ణిక అంటూ ఉంటుంది ఇప్పుడు నీకున్న శని దరిద్రం వల్ల నువ్వు పాప దగ్గరకు వెళ్తే పాపకు కూడా ఏమన్నా అవుతుంది నువ్వు పాప దగ్గరికి రావటానికి వీల్లేదు అని చెప్పి సుపర్ణిక అంటూ ఉంటుంది అలా మాట్లాడకండి మేడం వసుంధర మేడం పాప బాధ్యత నాకు అప్పజెప్పారు అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది మా అమ్మ తెలుసో తెలియకో ఖుషి పాప బాధ్యత నీకు అప్పు చెప్పింది కానీ ఖుషి పాపను చూడటానికి కూడా వీల్లేదు అని చెప్పి సుపర్నిక చెప్తూ ఉంటుంది ఇక పోలీస్ వాళ్ళు కూడా హాస్పిటల్ దగ్గరకు వస్తారు మేడం ఇందాకలా యాక్సిడెంట్ అయిన కారు మీదేనా అని చెప్పి అడుగుతూ ఉంటారు అవును అని సుపర్నిక చెప్తూ ఉంటుంది ఆ కారులో వస్తువులన్నీ కూడా తీసుకోండి ఆ కారుని మేము సీజ్ చేస్తున్నాము అని పోలీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు ఇక సుపర్నిక వాళ్ళు కారులో ఉన్న కాగితాలన్నీ కూడా తీసుకుంటారు ఇక భార్గవ్ ఒక్కసారి ఆ కాగితాలను చూసి షాక్ అవుతాడు సుబ్బు సుబ్బు అని చెప్పి పిలుస్తూ ఉంటే ఏంటి భార్గవ్ అని చెప్పి సుపర్ణిక అడుగుతూ ఉంటుంది ఒక్కసారి ఈ కాగితాలు చూడు అని చెప్పి భార్గవ్ అంటాడు ఇక సుపర్ణిక ఆ కాగితాలు చూసి ఒక్కసారి షాక్ అవుతుంది శ్రీకాంత్ ఆస్తి మొత్తాన్ని కూడా తులసి పేరు మీద రాసేస్తాడు ఇక ఖుషి పాప బాధ్యత కూడా తులసిదే అని చెప్పి రాసి పెడతాడు అదంతా చూసి సుపర్ణిక భార్గవ్ ఒక్కసారి షాక్ అవుతారు అంటే అన్నయ్యకు అమ్మకు ముందే తెలిసి ఇదంతా చేశారా అని చెప్పి సుపర్ణిక మనసులో అనుకుంటూ ఉంటుంది సుబు ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి భార్గవ్ అడుగుతూ ఉంటాడు అన్నయ్యకు ఇదంతా తెలిసే ఇలా చేసుంటాడా అని సుపర్ణిక అంటూ ఉంటే ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా చేసుంటాడు అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు ఇప్పుడు నువ్వు తులసిని ఏమనకు ఎందుకంటే ఆస్తి మొత్తం తులసి చేతిలో ఉంది కుషి పాప కూడా తులసి చేతిలోకి వెళ్ళిపోతుంది ఇప్పుడు మనం అనవసరంగా నోరు పారేసుకుంటే మనమే నష్టపోతాం అని భార్గవ్ చెప్తూ ఉంటాడు ఇక సుపర్ణిక మాత్రం ఎమోషనల్లో పరిచయమైన కొన్ని రోజులకే నా కుటుంబం మొత్తాన్ని గ్రిప్లో పెట్టేసుకున్నావు నా ఆస్తి మొత్తాన్ని కూడా నా అన్నయ్య నీ పేరు మీద రాసి చనిపోయాడు అని చెప్పి సుపర్ణిక తులసికి చెప్తుంది ఆ మాట విని తులసి ఒక్కసారి షాక్ అవుతుంది సార్ ఎక్కడున్నారు సార్ అని తులసి ఫోన్ చేసినప్పుడు నీకొక సర్ప్రైజ్ తులసి ఫోన్లో చెప్పేది కాదు డైరెక్ట్గానే చూపిస్తాను అని శ్రీకాంత్ చెప్పిన మాటను తులసి గుర్తు చేసుకుంటూ ఉంటుంది సార్ మీరు నాకు ఇస్తా అన్న సర్ప్రైజ్ ఇదేనా సార్ మీరు లేకుండా ఆస్తి నేనేం చేసుకోను సార్ ఆస్తి లేకుండానే చిన్నప్పటి నుంచి పెరిగాము పెద్దవాళ్ళం అయ్యాము సార్ ఇప్పుడు ఆస్తి ఇచ్చి మమ్మల్ని ఏం చేసుకోమంటారు సార్ మీరు మా కళ్ళెదురుగా ఉంటే అదే మాకు సంతోషం సార్ అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది అలాగే పాపకు గార్డియన్గా కూడా నిన్నే పెట్టాడు మా అన్నయ్య అని చెప్పి సుపర్నిక చెప్తూ ఉంటుంది పాప బాధ్యత తప్పకుండా నేనే తీసుకుంటాను సార్ కానీ ఆస్తి నాకు వద్దు సార్ నాకు ఆస్తిలో ఒక్క రూపాయి కూడా వద్దు మొత్తం పాపకే ఉంచేస్తాను అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది ఇక మరోవైపు భార్గవ్ ఆలోచిస్తూ ఉంటాడు చా ఈ శ్రీకాంత్ గారిని మా అత్త వసుంధర్ని చంపేస్తే ఆస్తి మొత్తం మా సంతం అనుకున్నాము తరువాత మెల్లమెల్లగా ఖుషి పాపను కూడా చంపేద్దాం అనుకున్నాము కానీ ఈ శ్రీకాంత్గాడు తెలివిగా ఈ తులసి పేరు మీద ఆస్తి రాశాడు ఇప్పుడు మా పరిస్థితి ఏంటి మేము రోడ్డు మీద పడటమేనా అని భార్గవ్ ఆలోచిస్తూ ఉంటాడు ఇక సుపర్ణిక ఏడుస్తూ ఉంటుంది ఇంకెందుకు సుబ్బు వాళ్ళ కోసం నువ్వు ఏడుస్తున్నావు కన్న కూతురువి సొంత చెల్లెలవని కూడా చూడకుండా ఆస్తి మొత్తం ఆ తులసి పేరు మీద రాసేశారు వాళ్ళకు నీపైన కొంచెం కూడా ప్రేమ లేదు అని భార్గవ్ అంటూ ఉంటాడు భార్గవ్ వాళ్ళకు నాపైన ప్రేమ లేకపోయినా నాకు వాళ్ళపైన ప్రేమ ఉంది అని చెప్పి సుపర్ణిక ఏడుస్తూ ఉంటుంది మేడం ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయ్యాయి బిల్ పే చేసి డెడ్ బాడీని తీసుకెళ్ళండి అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు బిల్ పే చేయడానికి మా దగ్గరే ఉన్నాయి మొత్తం పెత్తనం అంతా కూడా ఆవిడకే ఇచ్చాడు కదా ఆవిడనే అడగండి అని సుపర్ణిక చెప్పడంతో తులసి చెక్కు రాసి హాస్పిటల్ వాళ్ళకు ఇస్తుంది ఇక సుపర్ణిక ఏడ్చుకుంటూ వసుంధర శ్రీకాంత్ డెడ్ బాడీని తీసుకొని ఇంటికి వెళ్తూ ఉంటుంది ఇక మరోవైపు తులసి వాళ్ళు కూడా శ్రీకాంత్ వసుంధర అంత్యక్రియలను చూడటం కోసం సుపర్ణికతో కలిసి వెళ్తూ ఉంటే నువ్వెక్కడికి వస్తున్నావు నువ్వు మాతో రావటానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటారు సుబ్బు కంట్రోల్ కంట్రోల్ యువర్ సెల్ఫ్ ఇప్పుడు తులసిపై మనం అరవటం వల్ల మనకేమీ రాదు మనము ఇప్పుడు తులసిని మన గ్రిప్లో పెట్టుకోవాలి అప్పుడే ఆస్తి మన సొంతం అవుతుంది అని చెప్పి సుబ్బు చెప్తూ ఉంటాడు ఏంటి సుబ్బు ఈ టైంలో ఇలా ఆలోచిస్తున్నావు అని చెప్పి సుపర్ణిక అంటూ ఉంటుంది అమ్మో దీనికి అన్న మీద అమ్మ మీద ప్రేమ ఎక్కువైపోయింది నేనే వీళ్ళిద్దరిని చంపించానని తెలిస్తే నన్ను కూడా వదిలి వెళ్ళిపోతుందేమో అని భార్గవ్ మనసులో అనుకుంటూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి